అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని ఓటమిని చవిచూసిన కొడాలి నాని మరొక ఇబ్బంది ఎదుర్కొనే పరిస్థితులు తలెత్తాయి ఇదే గుడివాడ నియోజకవర్గంలో. ఇక కరోనా సమయంలో ఆయన ఆక్రమించుకున్న 100 ఎకరాల స్థలాన్ని ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా స్వాధీనం చేసుకునేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి. అందుకు సంబంధించిన పోలీస్ స్టేషన్కి వెళ్ళి సివిల్ కోర్టులో కూడా ఈ బాధితులకు అనుకూలంగానే తీర్పు రావడంతో ఏదైతే కొడాలి నాని ఆక్రమించుకొని ఆ పొలం చుట్టూ ఆ 100 ఎకరాల స్థలం చుట్టూ కంచె వేసిన సందర్భంగా ఆ కంచెని ఇప్పుడు ఆ బాధితులు తొలగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే కొడాలి నానికి ఇటు ఎన్నికల్లో ఓటమి, ఇటు ఎమ్మెల్యేగా ఓటమి, పార్టీ ఆదరణ కరువైంది. ఇంతకాలం ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అనే పరిస్థితులు కొడాలి నాని విషయంలో జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇంతకాలం తను ఎంత దురుసుగా మాట్లాడినా, ఏం మాట్లాడినా, ఇటు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు మీద ఎంత నోరు పారేసుకున్నా, అట్లాగే లోకేష్ బాబు మీద ఎన్ని అవాకులు చవాకులు పేలినా ఎన్నికల్లో చూసుకుందాం అనే కోణంలో అందరూ నిశ్శబ్దం పాటించారు, ఒక రకమైన సంయమనాన్ని పాటించారు. కానీ ఇప్పుడు ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత నిన్నటి వరకు ఒక లెక్క కొడాలి నాని, ఇప్పటి వరకు ఒక లెక్క అనే ఛాలెంజ్ విసురుతున్న ఇలాంటి తరుణంలో కొడాలి నానికి సివిల్ కోర్టు నుంచి చుక్కెదురైన పరిస్థితి కనిపిస్తోంది. తను 100 ఎకరాల స్థలాన్ని ఆక్యుపై చేశారు, అది అన్యాక్రాంతం, అది అక్రమం, ఈ స్థలం ఖచ్చితంగా బాధితులకు సంబంధించిందే అని తీర్పు ఇవ్వడంతో బాధితులందరూ ఒక్కసారిగా తమ తమ స్థలాలకు వచ్చి కొడాలి నాని ఏదైతే ఫెన్స్ వేశారో ఇదే గుడివాడ నియోజకవర్గంలో ఆ ఫెన్స్ను తొలగించేందుకు కూడా ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే కొడాలి నాని ఇదే బాధితులతో ఒకానొక సందర్భంలో 20 ఏళ్ల క్రితం ఏ ధర అయితే పలికిందో ఆ ధర ఇస్తాను అని చెప్పి కొంతమందిని బెదిరించినట్టుగా కూడా బాధితులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇప్పుడు సివిల్ కోర్టు తీర్పుతో బాధితులందరూ కూడా బయటకు వచ్చారు, ఆ ఫెన్స్ అంతా తొలగించారు. తమ తమ స్థలాలని సర్వే నంబర్ ప్రకారం 180 సర్వే నంబర్లో ఉన్న ఆ సర్వే నంబర్ ప్రకారం ఎవరి స్థలం ఎంత ఉందో వాళ్ళందరూ కూడా ఇప్పుడు పంచుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే కొడాలి నానికి మరొక తీవ్రమైన ఎదురుదెబ్బ సివిల్ కోర్టులో ఎదురైన పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి ఇంకెంత దూరం వెళ్తుంది, కొడాలి నాని తెర వెనుక చేసిన ఈ చీకటి సామ్రాజ్యం ఎంతవరకు విస్తరించారు, అది ఎంతవరకు బద్దలు కాబోతోంది ఈ ప్రభుత్వంలో అనేది కూడా ఆసక్తికరంగా మారింది. గతంలో ఆయన ఇదే కరోనా సమయంలో కసినో నిర్వహించారు అనే ఒక అపోహ కూడా ఉంది. ఇప్పుడు ఆ కసినోకి సంబంధించిన వాస్తవాలు కూడా వెలుగు చూసే అవకాశం ఉంది. ఏం జరిగింది కరోనా సమయంలో, ఎక్కడి నుంచి ఈ కసినో ఆటను నిర్వహించారు, ఎవరెవరిని ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చారు, అశ్లీల నృత్యాలు కూడా చేపించారనే ఒక వార్త వచ్చింది, ఎవరెవరిని తీసుకొచ్చారు, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఇవన్నీ కూడా రేపు ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొడాలి నాని చీకటి సామ్రాజ్యంలో ఏమేం చేశారు, ఎవరెవరిని ఎవరెవరితో ఈ వికృత క్రీడలకి కారణమయ్యారు అనే అంశాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చూడాలి, రేపు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఏం చేస్తారు, ఎంతవరకు ఈ అంశాల పట్ల కూపీ లాగుతారనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.